హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏంటిది అనుకుంటున్నారా? నిన్నైతే వీడియోస్ చూస్తుంటే క్యారెట్ రసం అని ఒక షార్ట్ అయితే కనిపించింది. సరేలే మనం కూడా ట్రై చేద్దాం, ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి చేశాను. ఇదైతే చూడండి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎవరైనా క్యారెట్ రసం తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అది ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి మార్నింగ్ అయితే లేచాను. లేచిన తర్వాత ఫ్రెషప్ అయిపోయి అయిపోయాను. అయిపోయిన తర్వాత తనకైతే రైస్ వండుతున్నాను. అంటే ముగ్గురికి పెట్టేస్తాను మార్నింగే, ఎందుకంటే వాళ్ళిద్దరికి పెట్టి నేను వండుకుందాం అనుకుంటే ఒక్కొక్కసారి అయితే నేను మర్చిపోతున్నాను. అలా చాలాసార్లు తినడానికని దగ్గరికి వెళ్ళినప్పటికీ రైస్ అయితే ఉండేది కాదు. మరి ఇంకెందుకు ఈసారి నుంచి అలా కాదు, మొత్తం అందరికి కలిపి వండేద్దాం కదా అని చెప్పి నేనైతే మార్నింగే వండేస్తున్నాను. మొన్న మా వారైతే పనస్తోనలు తెచ్చారు. ఆ పనస్తోనల్లో పిక్కలు అయితే ఉండిపోయాయి. ఆ పిక్కలు కూడా ఇదిగోండి అన్నం పెట్టినప్పుడు పైన ప్లేట్లో అయితే పెట్టి కొంచెం వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టాను. ఇలా ఎవరైనా తింటారా లేదా అన్నది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇదిగోండి టీ అయితే పెట్టాను. మార్నింగ్ అందరికీ టీ లేకపోతే ఎవరికి డే గడవదు కదా. ఇప్పుడు క్యారెట్ రసంలోకి ముందైతే కొంచెం అంటే చిన్న గెరిటితోటి కందిపప్పు అయితే 2 సార్లు కడిగాను. ఇప్పుడు క్యారెట్లు దాని మీద ఉన్న పీల్ చేసి కట్ చేసాను. ఇప్పుడు వాటర్లో వేసాను. అలాగే ఉల్లిపాయ 2 టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. నేనైతే చాలా కొంచెం పెట్టాను కాబట్టి ఒక్క టమాటాయే వేసాను. ఇప్పుడు క్యారెట్ అయితే చక్రాల కింద అయితే కట్ చేస్తున్నాను. క్యారెట్, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకోవాలి. ముందుగా మనము కందిపప్పు కడుక్కున్నాం కదా, అందులో అయితే కొంచెం వాటర్ వేసి పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. ఇవన్నీ వేసి కుక్కర్ అయితే పెట్టాలి. ఇదిగోండి ఇప్పుడైతే కుక్కర్ పెడుతున్నాను. మూత పెట్టి పైన కూడా ఒక మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టేశాను. ఒక 3-4 విజిల్స్ వస్తే చాలు. ముందు ఇది పెట్టేస్తే ఇది ఒకసారి ఉడికిపోతుంది కదా. ఇందులోకి కొంచెం చింతపండు రసం కూడా వేయాలి. అందుకే చింతపండు నానబెట్టాను. మా వారైతే కూరలు తెచ్చారు, వంకాయలు, దొండకాయలు, టమాటాలుని. ఈరోజైతే వంకాయ కూర చేద్దాం అనుకున్నాను. కూరలు తిని అంటే ఈ వంకాయ కూర తిని 3-4 మంత్స్ అయిపోతుంది. సరేలే ఈరోజు చేద్దాం కదా అని చెప్పి చేస్తున్నాను. టీ అయితే మరిగిపోయింది. ఒక గ్లాసులోకి వేసి నేను మా హస్బెండ్ అయితే తాగడానికి తీసుకున్నాము. ఈరోజు అయితే చట్నీ చేయడం కోసం పలుకులు అయితే తీసుకున్నాను. ఈరోజు దోశలు వేద్దాం అనుకున్నాను, రుబ్బు వేయలేదు. సరేలే దోశలు వేద్దాం, దోశల్లోకి అయితే ఏ చట్నీ చేయనమ్మా అంటే పల్లీల చట్నీ చేయమంది. పల్లీలు పచ్చిమిరపకాయలు అయితే ఇప్పుడైతే వేగుతున్నాయి.
ఈ లోపల వంకాయలు కట్ చేసేద్దామని చెప్పి వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఈ వంకాయ కూర తిని చాలా రోజులైంది. ఎందుకంటే ఒకసారి నాకు స్కిన్ అలర్జీ వచ్చిందని చెప్పాను కదా, అప్పటి నుంచి అయితే తినలేదు. ఒక 3 మంత్స్ తర్వాత అయితే ఇప్పుడే తింటున్నాను. కానీ ఈరోజు ఏం కూర అని అడిగితే వంకాయ కూర అని చెప్తే మా మమ్మీ అయితే నాకు తిట్టారు, ఎందుకమ్మా తింటున్నావు, వద్దు అన్నదాన్ని తినకూడదు అన్నది. కానీ పోనీలే ఏమైపోద్ది అని చెప్పి నేనైతే తిన్నాను. కానీ చాలా కొంచెమే తిన్నాను. అలాగంటే ట్యాబ్లెట్ ఎంత వేసుకుంటావని అడిగారు. వాళ్ళు చెప్పింది నిజమే కదా, ఏమంటారు? ఇప్పుడైతే వంకాయలు అయితే కోయడం అయిపోయింది. ఒక బాండి తీసుకుని అందులో ఆయిల్ వేసి ఈ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఉల్లిపాయలు కూడా కట్ చేశాను. ఉల్లిపాయలు కూడా వేగుతున్నాయి. ఇప్పుడు టమాటాలు కూడా వేయాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు టమాటాలు కూడా వేసి ఒకసారి అయితే మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి అయితే మగ్గించాలి. ఈ బాగా మగ్గాలి. ఏ లోపల అయితే మనము వంకాయలన్నీ కట్ చేసుకున్నాం కదా, టమాటాలు కూడా మగ్గిపోయాయి. మూత తీసి ఒకసారి అయితే కలిపేసాను. కలిపేసి కట్ చేసిన వంకాయ ముక్కలు అయితే ఈ ఉల్లిపాయలు దాంట్లో వేసేయాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలిపేసి మూత పెట్టి అయితే మగ్గించాలి. లోపల ఇదైతే అవుతుంది. మనం ఖాళీగా ఉండకూడదు కదా, అందుకే వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తాను, ఆన్ చేశాను. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ అవుతుంది. వర్షం పడుతుంది కానీ బట్టలు కావాలి కాబట్టి ఎక్కువైపోతున్నాయి, అందుకే వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తాను. ఇదిగోండి ఒకసారి అయితే మూత తీసి మొత్తం అంతా అయితే కలిపాను. కొంచెం కారం వేసి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి అయితే దీన్ని దగ్గరకైతే మగ్గనివ్వాలి. అయితే రెడీ అయిపోయింది. ఇది నాకున్న కూర, వాళ్ళకైతే వాళ్ళ బాక్సుల్లో అయితే వేస్తాను. మనం కుక్కర్ పెట్టాం కదా క్యారెట్ రసానికి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ అయితే వచ్చాయి. ఇదైతే చల్లారబెట్టడానికి ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. ఈ ముక్కలన్నీ చల్లారిపోతే మిక్సీ చేసేయచ్చు కదా. ఇగోండి ఇప్పుడైతే చల్లారిపోయింది. మిక్సీ జార్లో అయితే వేస్తాను. దాన్ని అయితే మిక్సీ చేస్తాను. ఓకే, వీడియో అయితే తీయడమైంది, తర్వాత అయితే అవ్వలేదు. ఇగోండి దాన్ని అంతా మిక్సీ చేస్తాను కదా, ఆ ముద్ద కూడా అందులో వేసేయాలి. తర్వాత తాలింపు పెట్టి కొంచెం మొత్తం అంతా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం ఇందాక మనము నానబెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, చింతపండు రసం కూడా అందులో వేసి ఒకసారి అయితే మొత్తం అంతా కలపాలి. దాంట్లోకి సరిపడ్డ కారము, ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా మరగనివ్వాలి. మరిగితే చాలా బాగుంది టేస్టు. ఇంతవరకే వీడియో తీయడమైంది, తర్వాత వీడియో తీయడం అవ్వలేదు, అందుకే నేనైతే మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఏమైందంటే ఫోను దానికి అదే అది ఆఫ్ అయిపోయింది. ఎంతసేపటికి ఆన్ అవ్వలేదు. నాకైతే చాలా భయం వేసింది. మొన్న మొన్నే కొన్నారు, మళ్ళీ కొనమంటే తిడతారు కదా. ఫస్ట్ అయితే నేను చెప్పలేదు, సర్లే కొంచెం పోయిన తర్వాత చూద్దాం కదా అని చెప్పి ఫోన్ అయితే పక్కన పెట్టేశాను. ఇగోండి పలుకులు అయితే ఇందాక వేపేసాం కదా, అవైతే ఇప్పుడు మిక్సీ చేస్తున్నాను. మిక్సీ జార్లోకి పలుకులు అయితే వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం పుట్నాల పప్పు. ఈ పలుకుల చట్నీకి ఎల్లుల్లిపాయలు వేస్తే బాగుంటాయి, వెల్లుల్లిపాయలు అయితే వేసాను. కొంచెం సాల్ట్ వేసి దీన్ని అయితే మిక్సీ చేయాలి. పలుకుల చట్నీ అయితే చాలా బాగుంటుంది, వెల్లుల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చట్నీకి కూడా పోపు అయితే వేసాను.
తర్వాత దోశలు అయితే వేస్తాను, మా పాపకి వేసి ఇచ్చాను. ఇదైతే మేము వేసుకోవడానికి తీసినప్పుడు కొంచెం పోయిన తర్వాత ఫోన్ అయితే ఆటోమేటిక్గా ఆన్ అయ్యింది. అమ్మయ్య అనుకున్నాను, లేదంటే నా పని అయిపోయింది ఈరోజు. ఫోన్ కానీ పోతే నన్ను తిడతారు కదా, మళ్ళీ కొత్తది కొనమంటే తిడతారు కదా ఇంట్లో ఎవరైనాని, అందుకే నాకు చాలా భయం వేసింది. తర్వాత అయితే పర్లేదు, ఫోన్ అయితే ఆన్ అయింది. అప్పుడు అమ్మయ్య అనుకున్నాను. ఏదైనా మనకి అయితే కనుక అస్సలు పనులు అయితే చేయబుద్ధి కాదు, నా మైండ్ అంతా అటువైపే ఉంటుంది. మీకు కూడా అలా అనిపిస్తుందా? ఈరోజు అయితే నేను రవ్వ దోశలు అయితే వేసాను. దోశలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇందులోని ఉల్లిపాయలు వేసుకుని దోశలు వేయచ్చు, కానీ ఉల్లిపాయలు వేసుకుని తింటుంటే అసలు ఏదోలా అనిపిస్తుంది, కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే అయితే ఈరోజు దోశల్లో నేను ఉల్లిపాయలు అయితే వేయలేదు. రేపటి కోసం అయితే పప్పు అయితే నానబెడుతున్నాను ఇడ్లీకి. ఇగోండి గ్లాసుడు మినపప్పు అయితే తీసుకున్నాను. తీసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసి దాని నిండా అయితే వాటర్ వేసి దాన్ని అయితే నానబెట్టాను. ఇదిగోండి పప్పు అయితే నానుతుంది. మధ్యాహ్నం గ్రైండ్ చేద్దాం కదా అని చెప్పి పక్కనైతే ఉంచాను. పాప వెళ్ళిపోయింది. ఇల్లు అయితే ఇప్పుడు తుడుస్తున్నాను. తను ఉన్నప్పుడైతే తుడ్డానికి అవ్వదు, తను వెళ్ళిపోయిన తర్వాత ఫ్రీగా తుడచ్చు కదా అని చెప్పి ఇప్పుడైతే ఇల్లు అయితే తుడుస్తున్నాను. మా పాప బస్సు అయితే 7:40కి వస్తుంది. తనైతే 7:30 కల్లా వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయిన తర్వాత నెమ్మదిగా అయితే మొత్తం అంతా ఇల్లు సర్దుకొని మొత్తం అంతా అయితే తుడుస్తున్నాను. ఇదిగోండి ఇంట్లో హడావిడి అంతా అయిపోయిన తర్వాత శుభ్రంగా ఇల్లు అయితే తుడుచుకుంటే నీట్గా ఉంటుంది కదా. మొత్తం ఇల్లంతా తుడ్డం అయితే అయిపోయింది. మా హస్బెండ్ కూడా క్యారేజ్ కట్టాను, ఆయన కూడా టిఫిన్ చేసి అయితే వెళ్ళిపోయారు. నేను కూడా అయితే టిఫిన్ చేస్తాను. తర్వాత కొంచెం మా ఆయన వర్క్ ఉంటే అదైతే చేస్తాను. మధ్యాహ్నం భోజనానికి అయితే నా ప్లేట్ అయితే ఇది వంకాయ కూర, క్యారెట్ రసము, మొన్న చేసిన కరివేపాకు పొడి ఉంది కదా, ఆ కరివేపాకు పొడి కూడా వేసుకుని తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత వచ్చిన గిన్నెలు అయితే మొత్తం తోమేశాను. ఇదిగోండి ఈవినింగ్ అయితే నేను పప్పు అయితే నానబెట్టాను కదా, దాన్ని అయితే ఇప్పుడు కడిగేసాను. కడిగేసి ఇప్పుడు గ్రైండర్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ డేకి ఇడ్లీ చేద్దామని చెప్పి ఇప్పుడైతే గ్రైండర్ ఆన్ చేశాను. ఇదిగోండి పప్పు అయితే వేసి గ్రైండర్ అయితే అవుతుంది. మనం ఇడ్లీ రుబ్బు రెడీగా కానీ ఉంచుకుంటే ఇడ్లీ పెట్టుకోవచ్చు, లేదు అంటే మినపరొట్టి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఊతప్పం కింద కూడా వేసుకోవచ్చు కదా. ఒకసారి అయితే ఇలా వేసుకుంటే ఒక 2 రోజులు 3 రోజులకైతే వస్తుంది. ఇప్పుడైతే ఈ పప్పు అయితే గ్రైండర్ అవుతుంది. ఇదంతా గ్రైండర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నూక నానేయాలి కాబట్టి ఇదిగోండి ఇప్పుడైతే ఇడ్లీ నూక అయితే నానేస్తున్నాను. ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే 2 గ్లాసుల ఇడ్లీ నూక అయితే వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసి దీన్ని అయితే నానబెట్టాలి. ఇదిగోండి ఇప్పుడైతే గ్రైండర్ అయిపోయింది. ఇడ్లీ నూక కూడా పిండేసి అందులో అయితే వేసి కలిపేసాను. అయితే ఒక డబ్బాలోకి తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇదిగోండి నైట్ డిన్నర్లోకి బేబీ కార్న్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కార్న్ అయితే బయటికి తీస్తాను. ఒక గిన్నెతో వాటర్ పెట్టాను. ఇదైతే బాగా మరుగుతుంది. వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా కట్ చేసుకున్న బేబీ కార్న్ అయితే ఆ వాటర్లో వేసి ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ దీన్ని అయితే బాయిల్ చేయాలి. ఇలా బాయిల్ చేసిన తర్వాత దీన్ని అయితే తీసి పక్కనైతే ఉంచాలి. ఇగోండి ఇప్పుడైతే ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత అయితే దీన్ని తీస్తాను. చేయడానికైతే 2 ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, మిక్సీ జార్లోకి వేసాను. ఒక 2 టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు అందుకే వెల్లుల్లి అల్లము ఇదైతే ఇందులో వేస్తాను. కొంచెం జీడిపప్పు, కొంచెం ఏం పప్పు ఇది ఏమంటారు, పుచ్చిపప్పు ఏదో అంటారు, ఆ పప్పు కూడా అందులో వేసి మొత్తం అయితే మిక్సీ చేశాను. ఇలా కానీ వేస్తే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లోపల మనం చపాతీ కోసం చపాతీ పిండి అయితే తీసుకున్నాను, గోధుమ పిండి. అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలిపేసి వాటర్ వేసి దాన్ని అంతా ముద్దలాగా అయితే తడుపుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే వాటర్ వేసాను. దీన్ని అయితే ఉండ కింద అయితే చేసుకోవాలి. ఇది ఇలాగ చేసుకుని పక్కన కానీ ఉంచుకుంటే ఒక 10 నిమిషాలు పావు గంట ఈ లోపల కర్రీ పొయ్యి మీద వేసే లోపల ఇది నానుతుంది కదా, అందుకే ఇప్పుడు దీన్ని ఎలా అయితే తయారు చేసుకున్నాం కదా, దీన్ని అయితే మూత పెట్టి పక్కనైతే ఉంచుకోవాలి. ఇప్పుడైతే కర్రీ అయితే తయారు చేసుకుందాము. ముందుగా అయితే బాండీ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఇందాక మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే అందులో వేయాలి. ఇలా వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలపాలి. ఇప్పుడు కూరకు సరిపడ్డ కారము, గరం మసాలా, సాల్టు ఇవన్నీ వేసి ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలిపి మూత పెట్టి అయితే మగ్గించాలి. ఇందులోకి పైన ఆయిల్ తేలేంత వరకు దీన్ని అయితే వేగనివ్వాలి. ఇలా వేగితే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో అయితే మూత తీసి కలపండి, లేదు అంటే అడుగంటుతుంది. జీడిపప్పు వేసాం కదా అందుకే. ఇదిగో ఇది ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి అయితే కలిపేస్తే ఇదైతే కొంచెం బాగా కలర్ షేడ్ అవుతుంది, పైన అయితే ఆయిల్ అయితే తేలుతుంది. ఇప్పుడైతే ఇది బాగా మగ్గింది, అంటే వేగింది. ఇందులోకి ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న బేబీకార్న్ ఉంది కదా, ఆ బేబీకార్న్ అయితే ఇందులో వెయ్యాలి. వేసి ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలపాలి. ఇలా కలిపి మూత పెట్టండి. ఈ బేబీకార్న్కి ఈ మసాలా అంతా పడుతుంది. మూత పెట్టి ఒకసారి అయితే మగ్గనివ్వాలి. తర్వాత మనకి గ్రేవీకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేయాలి. నేనైతే చిన్న గ్లాస్తో అయితే వాటర్ వేసాను. ఇప్పుడు మూత పెట్టి కనుక ఉడికిస్తే ఈ బేబీకార్న్ అయితే ఈ మసాలాలో ఉడుకుతుంది. దీంట్లో ఉన్న కారం, ఉప్పు అదంతా అయితే ఈ ముక్కలకైతే పడుతుంది. ఈ బేబీకార్న్ కూడా ఇందులో ఉడికితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందుకే మీరు ఎప్పుడైనా ఈ బేబీకార్న్ కర్రీ తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి, లేదు అంటే ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇది ఒకసారి అయితే కలిపాను. ఇది ఉడికిందా లేదా అన్నది టేస్ట్ అయితే చూడాలి. కొంచెం ఉప్పు కారం సరిపోతే మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ కోసం చపాతీ ముద్ద కలిపాం కదా, ఇప్పుడైతే నేను చపాతీలు అయితే చేస్తున్నాను. నేనే వీడియో చేత్తో తీసుకుంటున్నాను, అందుకే ఒక చేత్తో అయితే చేస్తున్నాను. ఇగోండి చపాతీలు అయితే చేస్తున్నాను.
చపాతీలు చేయడం అయితే వీడియో షూట్ చేయలేదు. అలా ఒక చపాతీ చేయడం అయితే చూపించాను. ఇవన్నీ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే పెనం కాలేసి చపాతీలు అయితే కాలుస్తున్నాను. చేసిన చపాతీలు అయితే కాల్చడం అయితే అయిపోయింది. తర్వాత మా పాప వచ్చినప్పటికీ తనకైతే ఈ బేబీకార్న్ కర్రీ చపాతీలు అయితే ఈరోజు పెట్టాను ఈవినింగు. అదే నైట్ కింద కూడా తినడమే. ఇప్పుడు తింటే కనుక మరి తినదు. ఏదైనా స్పెషల్ చేస్తే మళ్ళీ ఏదో ఒక టిఫిన్ చేయాలి. ఈరోజు అయితే నేనేం చేయలేదు. ఇగోండి బేబీకార్న్ కర్రీ చపాతీలు అయితే నేను తినేసింది, నేను తినేసాను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆయన కూడా తిన్నారు. ఈరోజు మా డే అయితే ఈ విధంగా గడిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.